Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ methi chicken curry. చికెన్లో ఒక్కసారి మెంతికూర వేసి చేయండి, ఆ రుచే వేరండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీ, రోటీ, అన్నంలోకి అయితే అద్రిపోతుంది. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఈ మెంతి చికెన్ కర్రీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మెంతి చికెన్ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అది వేడైన తర్వాత అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ 5 టీ స్పూన్ వరకు ఆయిల్ పోసానండి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా చికెన్ని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ చికెన్ని ఒక 2 సార్లు సాల్ట్ వాటర్లో బాగా కడిగి పెట్టుకున్నాను. మెంతి చికెన్ కర్రీలోకి 3 మీడియం సైజ్ కట్టల మెంతి కూరని తీసుకున్నానండి. మెంతి కాడల నుండి మెంతి ఆకుల్ని ఇలా వలుచుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. చూడండి, మెంతి కూర ఎంత ఫ్రెష్గా ఉందో. ఉల్లిపాయలు చూడండి, మంచి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా. ఈ విధంగా వస్తేనే ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి చాలా బాగా పడుతుందండి. తింటుంటే రుచి చాలా బాగుంటుంది. ఇందులో ఒక్క పెద్ద స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తం పోపులో వేసిన తర్వాత పోపు అంతా కూడా చికెన్ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలను కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకసారి బాగా కలిపిన తర్వాత ఉడకడం స్టార్ట్ అయింది. ఇలా ఉడికేటప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా ముందే సాల్ట్ యాడ్ చేసుకోవడం ద్వారా చికెన్ ముక్కలు తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఒకసారి అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత బాగా కలుపుకొని మరలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చికెన్ అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టిన 2 మీడియం సైజ్ టమాటాలని ఇందులో వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకోండి. టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, టమాటా ఇక్కడ ఉడికిపోయింది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా అనేది బాగా ఉడికిపోయింది. chicken ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. 1 స్పూన్ వరకు ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. chicken కర్రీలో జీరా పౌడర్ వేస్తే బాగుంటుందన్న డౌట్ మీకు రావచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కారం మగ్గిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. chicken ముక్కలు మునిగేంత వరకు కొంచెం వాటర్ పోసి మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, మనకి ఎసరు పోసిన తర్వాత ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతి ఆకుల్ని వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. మెంతి ఆకుల్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి గ్రేవీ అనేది తిక్కుగా అయ్యేంతవరకు మెంతి ఆకులు కూడా ఈ chicken ముక్కలతో బాగా ఫ్రై చేసుకోవాలి. మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, ఇక్కడ మెంతి ఆకులు అనేది బాగా ఫ్రై అయిపోయాయి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిసేపు అలాగే ఉంచి ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత చూడండి, కర్రీ గ్రేవీ అనేది ఇంకాస్త చిక్కగా అయిపోయింది. మెంతి కాడలు అలాగే chicken ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికించుకొని ఆయిల్ అనేది పైకి సపరేట్ అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసి బాగా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మెంతి ఆకులు వేసి chicken curry రెడీ చేసుకోండి, రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇది ఒక్కసారి తిన్నవారైతే ప్రతిసారి ఇదే విధంగా కావాలని అడగక మానరండి, చాలా బాగుంటుంది. ఈ చికెన్లో ఆకుకూర మిక్స్ చేసాం కాబట్టి ఎంత రుచిగా ఉంటుందనేది మాటలలో చెప్పలేము. ఇది తింటుంటే సేమ్ ఫిష్ కర్రీ తిన్నట్లే అనిపిస్తూ ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. లేట్ చేయకుండా మీరు ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, ముక్క చాలా సాఫ్ట్గా చాలా రుచిగా, మెంతి ఆకులు వేసాము, చిక్కని గ్రేవీతో సూపర్గా వచ్చిందండి.
Thanks for watching. Bye bye.